దేవుని బిడ్డలారా, ఈ దినము యోవేలు రాసిన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుండి ఇరవై తొమ్మిది వచనాలు ధ్యానిద్దాం. తర్వాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలు కందురు, మీ యవనులు దర్శనములు చూతురు. ఆ దినములలో నేను పనివారి మీదను పనికత్తెల మీదను నా ఆత్మను కుమ్మరింతును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, సర్వజనుల మీద దేవుడు తన ఆత్మను కుమ్మరింతును అని వాక్యము సెలవిస్తూ ఉంది. నిజముగా ఆ దినము కేవలము యూదుల మీదనే దేవుని ఆత్మ వచ్చి పోతూ ఉండేది. దేవుని బిడ్డలారా, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ద్వారా మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాము, సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును. ఎంతమంది అయితే యేసుక్రీస్తుని నమ్ముతారో వారు ఏ జాతి నుండైనా, ఏ కులం నుండైనా, ఏ వర్గం నుండైనా సరే దేవుడు వారి మీద తన ఆత్మను కుమ్మరిస్తానని సెలవిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మ కుమ్మరింపు బహుబలముగా ఉండును. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచనములు చెప్పుదురు, ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలి వాళ్ళు కలలు కందురు, మీ యవనులు దర్శనములు చూతురు. ఆ దినములలో నేను పనివారి మీద పనికత్తెల నా ఆత్మను కుమ్మరింతును. దేవునికి మహిమ కలుగుగాక. పరిశుద్ధాత్మ వరముతోను వరాలతోను దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. పరిశుద్ధాత్మ కుమ్మరింపే కాకుండా, అభిషేకమే కాకుండా వరాలతో కూడా దేవుడు నింపి తాను వాడుకుంటాడు. దేవుని బిడ్డలారా, ఈ వాక్యము అంత్యదినములలో జరుగుతున్న వాక్యం, అంత్యదినాల్లో నెరవేరు నెరవేరుతున్న వాక్యం ఇది. ఆనాడు ఆది అపోస్తుల మీద తన ఆత్మను దేవుడు కుమ్మరించి అప్పటి నుండి నేటి వరకు ఆయన కుమ్మరిస్తూనే ఉన్నాడు. పెద్దలు చెప్తున్న మాట ఏంటంటే, మరొకసారి దేవుడు తన యొక్క ఆత్మను సంఘం మీద కుమ్మరింపబోతూ ఉన్నాడు, అందరి మీద కుమ్మరింపబోతూ ఉన్నాడు. అప్పుడు దేవుని బిడ్డలారా, గొప్ప రక్షణ కార్యములు జరగబోతూ ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక.
పిల్లల్ని దేవుడు వాడుకుంటాడు, కుమారులను కుమార్తెలను దేవుడు వాడుకుంటాడు. వాళ్ళు ప్రవచనాలు చెప్తారు, చనిపోయిన వారిని లేపుతారు, వాళ్ళు ప్రార్థన చేస్తే స్వస్థత కలుగుతుంది. అనేకమైన గొప్ప కార్యముల ద్వారా అనేకులను రక్షిస్తారు. ఈ చివరి దినాల్లో ఈ రక్షణ కార్యము చివరి పంట, చివరి కోత అయిపోయిన తర్వాత బైబిల్లో మనం కింద చూస్తాము, దేవుని రాకడ సూచనను మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, అప్పుడు చంద్రుడు రక్తవర్ణమగును, సూర్యుడు నలుపైపోవునని కిందనే రాయబడింది. కాబట్టి చివరిగా ఇంకొక ఉజ్జీవము, ఆత్మల రక్షణ. ఉజ్జీవం అంటే ఆత్మల రక్షణ జరగబోతు, కోత దేవుడు కోయబోతూ ఉన్నాడు. ఆ తర్వాత ఆయన త్వరగా రానై ఉన్నాడు. దేవుడు అట్టి రాకడ కొరకు తన ఆత్మ ద్వారా మనందరినీ సిద్ధపరచునుగాక. ఆమేన్.